హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఇదిగోండి చిట్టి గులాబీ చెట్టు అయితే దీంట్లో ఉందండి, చూసారా? ఇదిగో చాలా పూలే వచ్చాయి, ఈ మధ్య చాలా అయితే హార్వెస్ట్ చేసుకున్నాను. ఇదిగోండి ఇంకా చిగుర్లు అనేవి వస్తూనే ఉన్నాయి. ఇంకా అయితే ఈ రెండు కొమ్మలు అనేవి ఇదిగోండి ఇంతలాగా ఎదిగిపోయాయి, చూసారా ఎంత పొడుగున్నాయి అంటే ఇదిగో ఇలా నేల వాలిపోయాయి అన్నమాట పొడుగు. కానీ వీటినైతే ఈరోజు కట్ చేసుకొని వేరే కుండీలో వేసేసుకుందాం. ఇదిగోండి ఇలాంటి కొమ్మల్ని కట్ చేసుకొని మనం ఇంకో మొక్క రెడీ చేసుకోవచ్చు. ఇలాంటి కొమ్మల్ని కట్ చేసి మనమైతే రెండు రెండు మొక్కల్ని చేసుకోవచ్చు. లేదంటే మనకి ఒకే చెట్టుకు ఎక్కువ కొమ్మలు ఉన్నాయనుకోండి, వాటిని కూడా కట్ చేసి ఇంకా మనం మొక్కలు అనేవి పెంచుకోవచ్చు. ఇప్పుడైతే నేనైతే ఇదిగో చూసారా నేలన ఆనుతుందనమాట, దీన్ని కూడా కట్ చేస్తున్నా. ఇదిగోండి కొమ్మ అనేది ఇలా వంగిపోయింది చూసారా, ఇదిగోండి ఇలా వంగిపోయి మరీ ఇట్లా కిందికి అనేది వచ్చేసింది. కట్ చేస్తున్నాను. మనకు ఒక్క మొక్క మనం కొన్నామంటే చాలు, ఇంకా వాటి కొమ్మల నుంచే మనం పెంచేసుకోవచ్చు. ఇదిగోండి మనం ఈ కొమ్మ విరిచేసాం కదా, ఇదిగోండి ఇక్కడ నుంచి చిగుర్లు అనేవి వస్తున్నాయి చూసారా, కనిపించాయా? ఇదిగోండి ఇక్కడ నుంచి చిన్న చిన్న చిగుర్లు అనేవి వస్తున్నాయి కదా, ఇవనేవి మంచిగా ఎదుగుతాయి. అది అనేది కూడా లేదన్నమాట చెట్టు అనేది. ఇంకా ఇవి తీసేస్తే ఇప్పుడు మనకి గుబురుగా వచ్చి చాలా బాగా చెట్టు అనేది ఎదుగుతుంది. ఇదిగో చూసారా ఎంత పెద్ద కొమ్మ ఉందో, ఇదిగోండి 2-3 ఫీట్లు ఉంటుందేమో ఈ కొమ్మ. ఇట్లా మనం ఆకులన్నీ తీసేసి మనం డబ్బాలో పెట్టుకున్నాం అనుకోండి, ఒక వారం రోజులకో 10 రోజులకి అట్లా చిగుర్లు అనేవి స్టార్ట్ అవుతాయి. ఇంకా ఈ పొడుగాటి కొమ్మ ఉంది కదా, దీనికి కూడా ఆకులు తీసేసి దీంట్లో అయితే 3 ముక్కలు చేద్దాం, చాలా పొడుగుంది కదా. ఇదిగోండి ఇది ఈ గులాబీ చెట్టుకైతే ఇదిగో ముళ్ళే ఉంటాయండి, మరి ఏమి ఉండదు ప్రాబ్లము, ఇది ముళ్ళు ఉంటాయి, కాస్త జాగ్రత్తగా తీసేసుకోవాలి. ఇదిగోండి ఆకులన్నీ తీసేసాను. ఇగో కొమ్మలు అనేవి ఇట్లా తీసేసుకున్నానండి. మనం చెట్టుకి ఎక్స్ట్రా ఉన్న కొమ్మలు కూడా కట్ చేస్తే మంచిగా గుబురుగా అనేది వస్తుంది. కానీ నేనైతే కట్ చేయలేకపోయాను. ఈ రెండు కొమ్మలు పెరుగుతూ ఉంటే నాకు సంతోషంతో కట్ చేయలేకపోయాను, ఇంకా అందుకనే ఇట్లా ఎదిగిపోయింది. కానీ కట్ చేస్తేనే గుబురుగా వచ్చి పూలు అనేవి ఎక్కువగా వస్తాయి. నేను చేసిన మిస్టేక్ మీరు అస్సలు చేయకండి. ఇదిగోండి ఇందులో అయితే మొత్తం సాయిల్ మిక్స్ అయితే చేసి పెట్టుకున్నాను చూసారా, చిన్న డబ్బాలోనే. అంటే దీంట్లో మనకి ఈ చిన్న కొమ్మలు ఉన్నాయి కదా, వీటిని నాటాక ఇగుర్లు అనేవి వచ్చాక రీపాటింగ్ చేసుకుంటాను. అప్పటి వరకు అయితే ఈ చిన్న టబ్ అయితే సరిపోతుంది. ఇంకా సాయిల్ మిక్స్ అన్నీ మీకు తెలుసు కదండి ఎలా చేసుకోవాలో. వేపపిండి, వర్మీ కంపోస్టు అంటే మనం ఇంట్లో తయారు చేసుకున్న కంపోస్ట్ అయినా పర్వాలేదు. ఇదిగోండి ఇలాగ ఎండుటాకులు ఇవన్నీ గార్డెన్లో వచ్చిన సాయిల్ ఉంటుంది కదా, అది కూడా వేసేసుకొని కొంచెం మట్టి వేసుకొని అలాగే కొంచెం వేపపిండి కూడా వేసుకున్నాను. పురుగు అనేది రాకుండా, ఈ వర్షాకాలం వస్తుంది కదండి, కొంచెం వర్షం పడినా కూడా అలాంటిది రాకుండా వేసుకొని ఇప్పుడైతే ఈ కొమ్మలు ఉన్నాయి కదా, వీటిని అయితే నాటేసుకుంటున్నాను. ఇదిగో ఇలా పెట్టేసుకున్నాను. ఇలా పెట్టిన తర్వాత కొంచెం ఆ ప్లేస్లో కొంచెం నొక్కేయాలి. ఇంకా ఇవనేవి ఇగుర్లు వచ్చిన తర్వాత నేనైతే రీపాటింగ్ చేసుకుంటా. అందుకని ఇదిగోండి ఇట్లా మిడిల్లో పెడుతున్నాను అన్నమాట ఈ కొమ్మలు. ఇట్లా మిడిల్లో పెడితే మనం రీపాటింగ్ చేసేటప్పుడు ఇట్లా మొత్తం మట్టి తీస్తే కదలకుండా ఉంటుంది. లేదంటే మనం సైడ్లో పెట్టినాం అనుకోండి, మనం రీపాటింగ్ చేసేటప్పుడు తీసామనుకోండి ఏర్లు అనేవి దెబ్బతింటాయి. అట్లా కాకుండా ఉండాలని చెప్పేసి ఇదిగోండి ఇప్పుడైతే ఈ కొనలను అయితే మనం ప్లాస్టిక్ కవర్తోని క్లోజ్ చేస్తున్నాను. మనమైతే అప్పుడు ఊర్లలో ఇట్లా కొమ్మలు తెచ్చి నాటు వేసేటప్పుడు అయితే మంచిగా బర్రె పేడ కానీ ఆవు పేడ కానీ తీసుకొచ్చి ఇలా కొమ్మలు ఉంటాయి కదా లాస్ట్లో చివర్లు అనేవి క్లోజ్ చేసేటోళ్ళం. కానీ ఇప్పుడు మనకు పేడ ఏడ దొరుకుతుందో దొరకదు కాబట్టి నేనైతే ప్లాస్టిక్ కవర్లతోనే క్లోజ్ చేస్తున్నాను. ప్లాస్టిక్ కవర్ ఒక చిన్న ముక్క తీసుకుంటున్నాను. ముక్క తీసేసుకొని ఇదిగోండి ఈ చివర క్లోజ్ చేసుకోవాలి. ఇట్లా ఈ చివర అనేది క్లోజ్ చేసుకొని దీనికైతే మనం ఇప్పుడు రబ్బర్ బ్యాండ్ వేసుకుందాం. ఇదిగోండి అన్ని చివర్లు ఇట్లా ఇగో రబ్బర్ బ్యాండ్లు లేకపోతే ఇలా దారమైనా కట్టుకున్నాను. చూసారా, అన్నీ ఇలా క్లోజ్ చేసుకున్నాం అనుకోండి తొందరగా మనకి మొలకలు అనేవి స్టార్ట్ అవుతాయి. నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అంటే ఇవి మొలకలు వచ్చాక మళ్ళీ చెప్తానండి ఎలా వచ్చాయి ఏంటనేది, అసలు ఎన్ని రోజులకు వచ్చాయి అనేది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి.